నమస్కారం, welcome to hpq media. నేను hanumathprasad. అందరూ అనుకుంటున్నట్టుగానే EVM ట్యాంపరింగ్ సునాయాసంగా చేయొచ్చు, హ్యాక్ చేయొచ్చు అనేటువంటిది అమెరికా ఇంటెలిజెన్సీ విభాగం స్పష్టంగా నిన్నటి రోజున పేర్కొంది. ఎందుకంటే ఇప్పటివరకు మనకు అనేక అనేక సందేహాలు ఉన్నాయి. కాకపోతే ప్రతి సందేహాన్ని కూడా చాలా సునాయాసంగా కొట్టుపాడేస్తున్నారు. కానీ దాన్ని ఎవరు కూడా సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే EVM ల హ్యాంపరింగ్ ద్వారా, హ్యాకింగ్ ద్వారా అంటే సునాయాసంగా ఓడిపోయే పార్టీ అవకాశం ఉన్నటువంటి పార్టీలు సునాయాసంగా గెలుస్తున్నాయి, గెలిచే అవకాశం ఉన్నటువంటి పార్టీలు ఓడిపోతున్నాయి. ఇది మనం దేశంలోనూ కాదు యావత్ ప్రపంచంలో కూడా చూస్తున్నాం. దీని మీద ఓడిపోయిన పార్టీలు ఎప్పుడూ కూడా కోర్టులో కేసు వేయడాలు, కోర్టులో కేసు వేస్తే ఏమవుతుందో తెలుసు కదా, మొత్తం అది మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేయాలి తప్ప కోర్టు తీరిపోతే రాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో నిన్నటి రోజున అమెరికా ఇంటెలిజెన్సీ విభాగం ఆ తులసి గబ్బార్ గారు దానికి చీఫ్, ఆ ఒక సమావేశంలో ట్రంప్ కూడా పాల్గొన్నారు. ఆ పాల్గొన్న సమావేశంలో ఖచ్చితంగా చెప్పారు, EVMల్ని సునాయాసంగా ట్యాంపరింగ్ చేయొచ్చు. అది కేవలం మాటలతో కాదు, ఆధారాలతో సహా చూపెట్టారు. సాక్షాత్ అమెరికా అధ్యక్షుడే అక్కడ ఆ సమావేశంలో కూర్చున్నారు. EVMల్ని సునాయాసంగా ట్యాంపరింగ్ చేయొచ్చు. ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ ద్వారా, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, దాని ద్వారా అతి సునాయాసంగా ఇది అవుతుంది, ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది, చాలా దేశాల్లో కూడా జరిగింది అన్నట్టు రకంగా వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు మన దేశానికి కానీ వచ్చినట్టయితే, ఇప్పుడు మనకి గెలుస్తాయి అనుకున్నటువంటి పార్టీలు ఓడిపోవడం, ఖచ్చితంగా మేము ఓడిపోతాం, గెలిచేటువంటి అవకాశం లేదు అనుకున్నటువంటి పార్టీలు కూడా అత్యధిక మెజార్టీలతో గెలవడం, ఇవి మనం చూసుకుంటూనే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేటప్పటికి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో గత అధికార పక్షమైనటువంటి jaganmohanreddy కి విపరీతమైనటువంటి నమ్మకం ఉండేది. ఎందుకంటే మేమే గెలుస్తాం, 175కి 175, why not 175 అనేంత ధీమా ఉండేది. దానికి తగ్గట్టుగానే ప్రతిపక్షం తాలూకు పాత్ర కూడా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ప్రతిపక్ష నాయకుడు, నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కదా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇంకా మళ్ళీ నాకు చేసే అవకాశం లేదన్నట్టుగా దీనార్దీనంగా అప్పుడు ప్రజలను వేడుకోవడం. ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజున మొత్తం అన్ని పార్టీల్ని కూడా నేను ఏకతాటి మీద తీసుకొస్తాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలనివ్వను అని చెప్పి గట్టిగా పలు సమావేశాల్లో చెప్పడం, దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడుతోటి జత కట్టించడం కోసం బీజేపీ ద్వారా తాను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని, తను ఎన్నో చీవాట్లు కూడా తిన్నానని, బీజేపీకి ఇష్టం లేకపోయినా గట్టిగా పట్టుపట్టి తాను మాత్రమే తెలుగుదేశం పార్టీతోటి జట్టుకట్టి కూటమిగా వెళ్ళాలని ప్రయత్నాన్ని సాకారం చేసినట్లుగా పలు సందర్భాల్లో తెలియజేయడం మనకు జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు ఏం అర్థమవుతుంది, అప్పుడు ప్రతిపక్షానికి కూడా ఏ రకమైన నమ్మకం లేదు. ఎందుకంటే మేము అధికార పక్షాన్ని ఢీకోలేమని, ఎందుకంటే అధికార పక్షానికి కూడా మేము ఓడిపోతాం అనేటువంటి కనీసం చిన్న సందేహం కూడా లేదు. దానికి కారణాలు పలు పలు రకాలుగా చెప్పుకోవచ్చు. ప్రజల్లో కూడా నమ్మకం ఎక్కువగా ఉంది అప్పుడు అధికార పక్షమైనటువంటి jaganmohanreddy గారి ప్రభుత్వం మీద. ఎందుకంటే ఏ ప్రభుత్వంలోనైనా సరే ఎమ్మెల్యేల తీరికి ప్రజలు చాలా విసిగిపోతున్నారు. తనకు కావాల్సిన ప్రతి చిన్న పనికైనా సరే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం, చేయించుకోవడం, దండలు కట్టుకోవడం, వాళ్ళ అనుగ్రహం కలిగితేనే కానీ ఏ చిన్న పని తనకి సహజంగా రావాల్సినటువంటి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఓ రేషన్ కార్డు కానీ కావాలన్నా కూడా రాజకీయ నాయకుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి 2019 వరకు ఉండేది. ఆ తర్వాత అనూహ్యంగా jaganmohanreddy గారి ప్రభుత్వం అధికారంలో రావడంతో అటువంటి పరిస్థితికి చెక్ పెట్టడం, అంటే దానివల్ల ఏంటంటే ఎమ్మెల్యే అవినీతి చాలా వరకు తగ్గిపోయింది, ప్రజల్ని పీడించడం అనేది. ఎందుకంటే ఏ ప్రజలకి ఏ డైరెక్ట్గా కావాలన్నా కూడా ఒక వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేయడం, ఆ సచివాలయాలకి వీళ్ళు నేరుగా వెళ్ళి తమకు కావాల్సిన పనులు తాము చేయించుకోవడం, లేదా సచివాలయ సిబ్బంది వాలంటీర్లు నియమించినటువంటి వాలంటీర్లు వాళ్ళు వచ్చి ఇళ్ళకొచ్చి పెన్షన్లు ఇవ్వడం కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాల చేత వాళ్ళ చేత అప్లికేషన్లు పెట్టించడం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా చేసి ప్రజల మెప్పుల్ని పొందారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇంతగా ప్రజల్లో బాగానే ఉంది, ఆయన పథకాలు చేస్తున్నారు. అయితే ప్రజల్లో ఏంటంటే ఎక్కడో ఓడిపోయాక jaganmohanreddy గారు రాష్ట్రాన్ని డెవలప్ చేయలేదు, ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారు, కేవలం కక్ష సాధింపు ధైర్యంగా ఆనాటి ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ నేతలను కానీ జనసేన నేతలను కానీ వదలట్లేదు, అక్రమ కేసులు బనాయించి చాలా ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటి అపోహతో కానీ ఓడించారా అన్నటువంటి భావన ఎలక్షన్ల అనంతరం ప్రజల్లో కలిగింది. ఎందుకంటే ఓటమికి గల కారణాలు విశ్లేషించుకోవడం. జనరల్గా ప్రజలకి ఎలా ఆలోచిస్తారంటే, మా వరకు మేము ఎలాగున్నాం, రాజకీయ నాయకులు మా దగ్గరికి రాలేదు కదా, మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు కదా అనేటువంటి భావనలో మాత్రమే ఉంటారు. ఎందుకంటే రాజకీయాల్లో పాల్గొనే వాళ్ళు ఒకరికొకరు తిట్టుకుంటారు, ఒకరికొకరు కక్షలు పెంచుకుంటుంటారు, దానికి ప్రజలతో సంబంధం లేదు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే దాన్ని ప్రజా వ్యతిరేకత కింద చూపెట్టడం జరిగింది. ప్రజా వ్యతిరేకత అప్పటి అధికార పక్షమైనటువంటి jaganmohanreddy గారి మీద ఉంది అనేటువంటిది. ఏమో ప్రజల్లో కూడా మార్పు వస్తుంది, అందరూ ఎడ్యుకేటెడ్ అవుతున్నారు, ప్రజలు సహించట్లేదేమో అనుకున్నారు. కానీ ఒక్కసారిగా వాస్తవాలు చూసుకుంటే మనకు ఉన్నటువంటి ఓటింగ్ శాతం ఎంత, అక్కడ వచ్చింది ఓటింగ్ శాతం ఎంత అంటే ఉన్న ఓట్ల కంటే బాగా విపరీతంగా పెరిగిపోయినట్టుగా ఓట్లు మనకు కొంతవరకు సమాచారం తెలిసింది. అదేవిధంగా EVM తాలూకు పేపర్లని ఇవి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పడేయడం, ఇవన్నీ కూడా పలు పలు అనుమానాలకి దారితీసాయి. అయినప్పటికీ కూడా ఎవరు ఏం చేయలేరు, అనుమానాలను అనుమానాల కింద ఉండడం తప్ప ఎవరు ఏం చేయలేరు. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏర్పాటైనప్పుడు కూడా తెలుగుదేశం EVM ల వల్లే వాళ్ళు గెలిచారు అన్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ఎక్కువ రావడంతో గెలిచారన్నారు. అప్పటి పరిస్థితి వేరు. అప్పటి పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది ప్రజల్లో. కానీ ఈనాడు వ్యతిరేకత అన్నది కనపడలేదు. 2000 గత సంవత్సరం జరిగిన ఎలక్షన్లో ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకత కనపడలేదు ప్రజల్లో. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక సీట్లని గెలుచుకుని మొత్తం జనసేన పార్టీ కూడా 100కి 100% స్ట్రైక్ రేట్ కొట్టి ఏమనుకున్నారంటే మోడీ జనసేన ఇలా సక్సెస్ అయ్యారు. దానికి తోడు అసలు ఓడిపోవడానికి గల కారణాలను విశ్లేషించుకున్నారు. jaganmohanreddy గారు కూడా తమకి ఇష్టం వచ్చిన రీతిలో ఎమ్మెల్యేలను మార్చడం, ఒక నియోజకవర్గం నుంచి ఒక నియోజకవర్గంకు, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్, నన్ను చూసి వేస్తారు ఓట్లు అనుకోవడం. దాంతో ఎమ్మెల్యేలు కూడా మేము ఓడిపోయేతామేమో, మాకు ఆ నియోజకవర్గం ప్రజలతో సంబంధం లేదు, సత్సంబంధం లేదు, ఇప్పుడు డబ్బులు ఎలా ఖర్చు పెట్టగలం వాళ్ళు నమ్మేసి, మాకు ప్రజలు ఎవరు డైరెక్ట్గా పరిచయం లేదు, ఈ నాయకులకు మధ్యలో నాయకులు ఇస్తే మధ్యలో నాయకులు కానీ కైంకర్యం చేసేస్తారేమో ఇచ్చిన డబ్బుని, మా డబ్బు వృధా అయిపోతుంది, మేము గెలుస్తామో గెలమో అనే ఉద్దేశంతో కొంతమంది పెద్దగా ప్రచారం చేయలేదు, కొంతమంది ఆశించిన విధంగా ప్రజలకి డబ్బులు అందివ్వలేదు. ఇదొక కారణంగా చెప్తుంటారు. తెల్లగా కక్ష సాధింపు ధోరణి. ఇటువంటి అన్ని కారణాల దృష్ట్యా ఇతన్ని వ్యతిరేకించారని అనుకున్నారు తప్ప ఇప్పుడు వస్తున్న కథనాల్లో అమెరికాలో ఖచ్చితంగా చెప్పి రేపు పొద్దున రాబోయే ఎలక్షన్స్కి ఖచ్చితంగా ఓటర్ బ్యాలెట్ సురక్షితమైంది తప్ప EVM లు కానీ నమ్ముకుంటే సునాయాసంగా హ్యాక్ చేసి పడేయచ్చు అనేటువంటి విషయాన్ని కొండబదలు కొట్టినట్టుగా చెప్పింది. దీన్ని బట్టి అమెరికాలో కూడా రాబోయే ఎలక్షన్స్లో EVM ల ద్వారా కంట ఈ రకంగానే జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మామూలు నార్మల్గా సాంప్రదాయ పద్ధతుల్లో బ్యాలెట్ పద్ధతుల్లో పాటించే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి దేశం కూడా ఈ రకంగా చేయొచ్చు. బట్ మన దేశంలో కూడా EVM ల మీద ఇలాంటి నీళ్ళు నీళ్ళు ముసురుకున్నప్పుడు ఇప్పటికిప్పుడు EVM ల ట్యాంపరింగ్ అని తెలిసినా కూడా ఏం చేయలేం. ప్రభుత్వం ఏర్పాటైపోయి 1 year అయిపోయింది, ఇంకేం చేయలేం. రాబోయే రోజుల్లో అయినా సరే అన్ని పార్టీలు కూడా ముక్తకంఠంతో, అంటే అవి గెలిచినప్పుడు ఒక రకంగా, ఓడిపోయినప్పుడు ఒక రకంగా కాకుండా ఇప్పుడు గెలిచిన పార్టీ గతంలో కూడా EVM ల ట్యాంపరింగ్ అని కంప్లైంట్ చేసింది. అందువల్ల EVM ల ట్యాంపరింగ్ని వ్యతిరేకిస్తూ సాంప్రదాయ బ్యాలెట్ పద్ధతుల్లోనూ ఓట్లు కొనసాగించినప్పుడు నిజంగా ప్రజలు వేసినటువంటి ఓటుకి వాల్యూ ఉన్నట్టుగా అవుతుంది. లేదంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నాం తప్ప ప్రజలు ఓట్లు వేసినా ఏ పోయినా అక్కర్లేదు. వాళ్ళు లెక్క పెట్టేసుకుంటారు. ఆ లెక్క ప్రకారం ఏదో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తే ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం EVM కానీ తన వర్క్ తాను చేసిందంటే ఆటోమేటిక్గా ఓట్లు అనేవి వస్తాయి. అంటే ఇంకా ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్లు అనేది పేరుకు మాత్రమే ఉంటుంది తప్ప ఆ ఓటుకు అనేది విలువ ఉండదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. దీన్ని ఇప్పుడు నిన్న తులసి గబ్బార్డ్ గారు అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ వారు వెల్లడించారు. దీనికి ముందే ఎలాన్ మస్క్ గారు కానీ టెస్లా కంపెనీ కానీ ఇవి కూడా EVM ల ట్యాంపరింగ్ సునాయాసంగా జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పడంతో దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ మొదలైంది. దీన్ని పరిగణలో తీసుకుని రాబోయే కాలంలోనే సరే EVM లకి స్వస్తి చెప్పి సాంప్రదాయక ఓటింగ్ పద్ధతుల్లో కానీ చేసుకుంటే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.